Happy morning to all. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మన KYC చేసుకునేటప్పుడు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమి, ఏ విధంగా ఫేస్ చేయాలి, ఏ విధంగా టెన్షన్ తగ్గించుకోవాలి అనేటటువంటి విషయం గురించి ఈ వీడియోలో చూద్దాం. అంటే మనకు మెయిల్స్ వస్తూ ఉన్నాయి, మనం ఎందుకు చూడలేకపోతున్నాం, ఎందుకు రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా అబ్జర్వేషన్ అనేది తగ్గిపోతూ ఉంది. మనం ఈమెయిల్ ఇవ్వాలన్నా, జీమెయిల్ ఇవ్వాలన్నా, జీమెయిల్, ఓ మెయిల్, ఏ మెయిల్ ఇచ్చినా కూడా మనకు మెయిల్స్ వస్తూ ఉన్నాయా అనేటటువంటి విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నిన్నటి వరకు చాలామందికి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఎవరైనా మెయిల్ ఐడి పాస్వర్డ్ కన్నా టచ్ చేస్తే ఇన్వాల్యూడ్ అని వచ్చాయి. ఇప్పుడైతే అదేమీ చూపించకుండానే ఓపెన్ కావట్లేదు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక మెయిన్గా మెసేజెస్ పెట్టేటటువంటిది కామెంట్స్ ఏంటి అంటే, మనకు వాట్సాప్లో కానీ వీడియో దగ్గర కానీ ఈమెయిల్, జీమెయిల్ ఏది ఇవ్వాలి, రెండు కూడా ఒకటే. మనకు gmail.com అని ఉండేటటువంటిది ఎవరైతే ఉపయోగిస్తూ ఉన్నారో దాన్ని ఉపయోగించండి. ఎందుకంటే మనం ఓఈఎస్లో ఉపయోగించాం కాబట్టి అది వర్క్ చేస్తూ ఉంటే ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఏదైనా ఇవ్వండి అన్నారు కదా, మేము ఓ మెయిల్ ఇచ్చాము అని చెప్తూ ఉన్నారు. అలా ఎవరన్నా ఇచ్చున్నా కూడా దాన్ని జీమెయిల్ ఉండేటటువంటిది ఇచ్చేసేయండి అక్కడ. ఎందుకంటే అవన్నీ కూడా చాలా వరకు రిమూవ్ చేయబడ్డాయి అనేటటువంటిది మనం చూసాం, Victory with Ash back ఆఫీస్లో చూసాం మనం. నెక్స్ట్ పాస్వర్డ్, మేము ఎప్పుడు జీమెయిల్కి పెట్టామో మాకు గుర్తులేదు, అదే పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వాలన్నా, ఇక్కడ జీమెయిల్ ఇస్తా ఉన్నాం కదా, అక్కడ ఇచ్చినటువంటి పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వాలని కాదు. మనం ఏ వెబ్సైట్లోకైనా వెళ్ళేటప్పుడు ఒకే పాస్వర్డ్ పెట్టుకుంటూ వెళ్ళిపోము, మనకి ఏదైతే గుర్తుంటుందో ఆ పాస్వర్డ్ పెట్టుకొని వెళ్ళిపోతాం మనం. కాబట్టి పాస్వర్డ్ అనేది మీకు గుర్తుండేటట్టు స్ట్రాంగ్గా ఇచ్చేసేయండి. నెక్స్ట్ మెయిల్కి మనకు ఎప్పుడైతే యాక్టివ్ my account అనేటటువంటి మెయిల్ వస్తుందో జీమెయిల్కి, స్పాము టోటల్గా అన్నీ ఒక్కసారి అక్కడ ఉండేటటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా చెక్ చేయండి. మెయిల్లోకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ టచ్ చేస్తే మనకుండే ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి. అక్కడ మీరు ఒకసారి టచ్ చేయండి. ప్రతి ఒక్కటి ఏం వచ్చింది నాకు మెయిల్ అనేది అక్కడ కనిపిస్తుంది. కొద్దిమందికి మెయిల్స్ వచ్చిన తర్వాత 2-3 డేస్ అవును మేడం ఆ రోజే వచ్చింది నేను చూసుకోలేదు అని చెప్తూ ఉన్నారు. కాబట్టి టెన్షన్ పడకుండా, మీరు టెన్షన్ పడి పక్కన వాళ్ళని టెన్షన్ పెట్టి అసలు మెయిల్సే రావట్లేదు అనే మాట మాత్రం అనొద్దు. నెక్స్ట్ ఇప్పుడు మనకు నిన్నటి నుంచి స్టార్ట్ అయినటువంటి ప్రాబ్లం సపోర్ట్ టీమ్కి అసలు 1 టైం టచ్ చేసినా కూడా మీ నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ కంప్లీట్ అయ్యాయి, మీరు సపోర్ట్ టీమ్కి కాంటాక్ట్ కండి అనేది, అది కూడా కంపెనీ క్లియర్ చేస్తుంది, ప్రాబ్లం లేదు. కొద్ది మందికి వచ్చేసి లింక్స్ షేర్ చేయమన్నారు కదా, మేము 0 ఫౌండర్స్, 0 లేదు ఇక్కడ టీం లేదు ఏం లేదు. కానీ ఒక్కటి ఏ ఫౌండర్ అన్నా కానీ ఫౌండర్స్ అంటే మన ఫ్యామిలీలో చాలామందిమి ఒక దగ్గర కలిసిపోయాం.
ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఎవరికైతే లింక్స్ అవైలబుల్ ఉన్నాయో ఒకరికొకరు షేర్ చేసుకోండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోండి. అంటే ఫస్ట్ మన ఆన్ ప్యాసివ్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు మన యాష్ గారి దగ్గర నుంచి క్లియర్ ఇన్ఫర్మేషన్ వస్తే బయటలో కూడా ఇవ్వచ్చా లేదా అనేది చూసి ఇచ్చేసేయండి. చాలా వరకు అయితే చాలామంది ఇచ్చున్నారు, బయట అఫిలియేట్స్కి ఇచ్చున్నారు అనేది న్యూస్ ఉంది. కానీ దాని గురించి క్లియర్గా నాకైతే తెలీదు. నేను ఇంకా మనకు మెసేజ్ రూపంలో మన లీడర్స్ దగ్గర బయట మెసేజెస్ చూడడమే కానీ మన యాష్ గారి దగ్గర నుంచి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అని నేను అనుకుంటూ ఉన్నాను. ముందు మన ఫౌండర్స్ అందరినీ సేవ్ చేసేయండి. అక్కడ మన KYC complete అయిపోయి అందరం మనం Victory with Ash వెళ్ళిపోయామంటే ఆటోమేటిక్గా మనం అందరినీ లోపలికి తీసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే లింక్స్కి ఎక్స్పైరీ డేట్ ఇవ్వలేదు కదా, అప్పటి వరకు మన ఫౌండర్స్ ఇంకా ఎక్కడున్నారు ఎక్కడున్నారు కనుక్కొని వాళ్ళకి కావాలేమో ఇచ్చేసేయండి. కొద్దిమంది వీడియో కింద లింక్స్ కావాలి అని పెడుతూ ఉన్నారు. ఆ లింక్స్ కావాలనే వాళ్ళు ఒకవేళ మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినా పర్లేదు, లేదు కామెంట్స్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీకు లింక్స్ కావాలన్నా కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ అఫిలియేట్స్ ఉన్నారు కదా, అఫిలియేట్స్ కూడా కొంచెం వెయిట్ చేయండి. వాళ్ళకు కూడా లింక్స్ వస్తాయి కదా, వాళ్ళు కూడా అందరికీ షేర్ చేసుకోవాలి కదా. నాకు అది టీము ఇది టీము ఆ టీం అనేటటువంటి పదాన్ని ఎక్కడా మనసులో పెట్టుకొని టెన్షన్ పడిన అవసరం లేదు. మనకు వచ్చినటువంటి మన ఫౌండర్స్కి ఎవరికైతే అవైలబుల్లో లేవో లింక్స్ వాళ్ళందరికీ హెల్ప్ చేసి షేర్ చేసి మనం ప్రశాంతంగా వాళ్ళు కూడా KYC complete చేసుకున్న తర్వాత మనం మూవ్ అయిపోతాం. కాబట్టి ఎవరు టెన్షన్ పడొద్దు. కొన్ని అకౌంట్స్ అనేటివి వాటిల్లో నాది కూడా ఉంది, ఓపెన్ కావట్లేదు, సపోర్ట్ టీమ్కి సపోర్ట్ తీసుకోండి అని చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరు ఎక్కడా కూడా టెన్షన్ పడొద్దు. మెయిల్, ఈమెయిల్, జీమెయిల్ అనేటటువంటి వాటి గురించి డౌట్స్ ఉన్నా ఒక్కసారి మీరు చేసేటప్పుడు మీకు అది ఏదైనా టెన్షన్గా ఉంది, ఒక వీడియో ఒకటికి రెండు సార్లు చూసి మీరు పేపర్లో పెట్టినప్పుడు మీకు టెన్షన్ ఉండదు. మీరు పేపర్లో పెట్టకుండా ఒక లైన్ చూసేసి దాన్ని ఓపెన్ చేసి, అంటే KYC చేసేటప్పుడు కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం బయటకు వచ్చి లోపలే పోతామా? లేదు కదా. క్లియర్గా ఒకసారి వీడియో చూసుకోండి, ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో ప్రాసెస్ కోసం ఆ వీడియో చూసుకోండి. ఆ వీడియో చూసిన తర్వాత నీట్గా చేసుకోండి. అప్పుడు మీకు టెన్షన్ ఉండదు, డౌట్స్ రావు. ఆ కంగారు పడేటటువంటి దాంట్లో మనం KYC ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ రౌండ్లో ఆ సర్కిల్లో మన ఫేస్ ఇన్సర్ట్ చేసినప్పుడు క్లియర్గా ఉందా, ఒక్కసారి కళ్ళు ఆర్పండి, కొంచెం దగ్గరగానే పెట్టుకోండి మొబైల్. ఇవన్నీ కూడా మనకు ఫ్రీగా చేసుకోగలం మనం. కాబట్టి ఏదైనా కూడా ఒకదాన్ని ఫాలో అయ్యేటప్పుడు క్లియర్గా నీట్గా చూసిన తర్వాత అర్థమైన తర్వాత ఒకటికి రెండు సార్లు అక్కడ KYC start చేయండి. అందరికీ all the best. Thank you.